డిసెంబర్ ముప్పై ఒకటి వేడుకలు అంటేనే కుర్రాళ్లలో హుషారు రేపుతోంది. మందేసి చిందేసి రోడ్లపై ఆవారాగా తిరుగుతుంటారు. ఇలాంటి చిందులకు పోలీస్ కళ్ళెం వేసేందుకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో డిసెంబర్ ముప్పై ఒకటి వేడుకలకు పోలీసులు యువతతో పాటు పట్టణ ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై స్టోరీ. డిసెంబర్ ముప్పై ఒకటి వేడుకలకు నల్లగొండ ముస్తాబైంది. ఎక్కడ చూసినా ఆఫర్లతో కస్టమర్లను ఆకర్షించేందుకు వ్యాపార దుకాణదారులు ప్రత్యేక ఏర్పాటు చేశారు. డిసెంబర్ ముప్పై ఒకటి వేడుకలు అంటేనే కుర్రాళ్లలో హుషారు రేపుతోంది. మందేసి చిందేసి రోడ్లపై ఆవారాగా తిరుగుతుంటారు. ఇలాంటి చిందులకు పోలీస్ కళ్ళెం వేసేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగానే గత మూడు రోజులుగా నల్లగొండ పట్టణంలో డీఎస్పీ శివరాంరెడ్డి పర్యవేక్షణలో మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఆపరేషన్ చబుత్రా నిర్వహించి రోడ్లపై ఆవారాగా తిరుగుతున్న వారి తాట తీశారు. డిసెంబర్ ముప్పై ఒకటి వేడుకలు నిర్వహించుకునే ప్రజలు ప్రమాదాలకు దూరంగా ఉండేందుకు పోలీసులు పలు సూచనలు చేశారు. వేడుకలు నిర్వహించుకునేవారు ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా ప్రమాదాలకు దూరంగా ఉంటూ నిర్వహించుకోవాలని తెలిపారు. మద్యం దుకాణాలు, వైన్ షాప్స్ రాత్రి పన్నెండు గంటల వరకు, బార్స్, రెస్టారెంట్స్ రాత్రి ఒకటి గంటల వరకు ప్రభుత్వం అనుమతించినప్పటికీ సమయపాలన పాటించాలని చెప్పారు. ముప్పై ఒకటవ తేదీ రాత్రి పది గంటల నుండి స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తామని, మద్యం సేవించి వాహనాలు నడిపితే అలాంటి వారిని అదుపులోకి తీసుకొని కేసులు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తామని హెచ్చరించారు. అదేవిధంగా వాహనాలు సీజ్ చేయడంతో పాటు లైసెన్స్ రద్దు చేసి బైండోవర్ లాంటి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గంజాయి, డ్రగ్స్, ఇతర మాదక ద్రవ్యాలు సేవించే వారిపై ఎప్పటికప్పుడు డ్రగ్స్ టెస్టింగ్ కిట్ల ద్వారా తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. Triple riding, wrong route driving, helmet లేకుండా వాహనం నడిపితే కూడా చట్టపరమైన చర్యలు తప్పవన్నారు. మఫ్టీ టీమ్స్, స్పెషల్ బ్రాంచ్ సిబ్బందితో అక్రమ సిట్టింగులు, ఆరుబయట మద్యం సేవించడం, గుంపులు గుంపులుగా తిరుగుతూ మహిళలను వేధింపులకు గురిచేస్తూ ఇబ్బందులను పెట్టే వారిపై she team బృందాలు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తాయని తెలిపారు. ఆర్కెస్ట్రా, డీజేలు, మైకులు ఉపయోగించడం, బాణసంచా నిషేధం. నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తప్పవన్నారు.
ముందుగా నల్గొండ వన్ టౌన్ పట్టణ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జిల్లా గౌరవ ఎస్పీ శరత్చంద్ర పవార్ సార్ ఆదేశానుసారం ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖును ఇన్సిడెంట్ మరియు యాక్సిడెంట్ ఫ్రీగా చేస్తారని ఆశిస్తున్నాము. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, రోడ్డు ప్రమాదాలు గురి కాకుండా ప్రజలందరూ ఈ నూతన సంవత్సరాల పండుగని జరుపుకుంటారని, అలాగే ఎట్టి పరిస్థితుల్లో తాగి రోడ్లపైకి వచ్చి రోడ్డు ప్రమాదాలకు గురి కావద్దని, ఎలాంటి న్యూసెన్స్ ఇన్సిడెంట్స్కి అవకాశం ఇవ్వరాదని ఆశిస్తున్నాము. అలాగే గత రెండు మూడు రోజులుగా ఆపరేషన్ చబుత్రా ఏ విధంగా అయితే చేస్తున్నామో ఈరోజు కూడా ఆ చబుత్రా కార్యక్రమం నిర్వహిస్తాము.
మెయిన్ ప్రధాన కూడలిలో వెహికల్ చెకింగ్స్ నిర్వహిస్తాము. దీనికి ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాము. ఈ నూతన సంవత్సరంలో యువకులందరూ తమ అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకుంటూ వారి కుటుంబాలలో ఆనందాలని, సంతోషాలను నింపుతూ ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాన్ని నేరరహిత, ముఖ్యంగా సైబర్ నేరరహిత మరియు మాదక ద్రవ్యాల రహిత సంవత్సరంగా జరుపుకుంటారని ఆశిస్తున్నాము. Thank you.